దర్శనం.
అయితే ఈ ఈ ప్రణవపీఠం అనే పేరు నిర్ణయించడానికి కూడా దాని రహస్యం ఏంటి?
ఇది కూడా ఒక విచిత్రమే. మేము రెండు వేల రెండవ సంవత్సరంలో బృందావనంలో భాగవత సప్తాహం చేశాం. నేను చెప్పాను కదా, నా ఉద్యోగానికి ముందు నుంచే నేను యాత్రలు, సప్తాహాలు.
అవును
ఉద్యోగంలో కొంత ప్రతిబంధకం ఉంటుంది, ఎందుకంటే లీవులు ఉండవు.
అవును.
తొంభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు మాత్రం కొంత ఇబ్బంది ఉంది. కానీ పూర్వజన్మ సుకృతం ఒకటి ఉంటుందండి. బివిఎన్ ప్రసాద్ గారు సిఆర్ రెడ్డి కాలేజీకి కరస్పాండెంట్.
ఆహా.
ఆయనకి నేనంటే ప్రాణం. ఆయన ఏమనేవారు తెలుసా, మీరు మా కాలేజీలో పనిచేయటమే గర్వకారణం, కాబట్టి మీరు యాత్రకు పెడతానంటే నేను లీవ్ ఇస్తాను, జీతం ఇవ్వలేం కానీ లాస్ ఆఫ్ పేతో లీవ్ ఇస్తామన్నారు ఆయన.
ఓ
ఎందుకంటే కొన్ని పనులు వాళ్ళ చేతిలో ఉండవు పాపం, ఎంత మంచి వాళ్ళైనా బోర్డుని ధిక్కరించకూడదు కదా, అదొక నియమం ఉంటుంది.
అవును కదా. అవును, సెలవు ఇవ్వడం కూడా గ్రేటే.
నిజంగా కాలేజీలో కూడా ఏ మాట కాబట్టి చెప్పాలి, అందరికీ నేనంటే చాలా గౌరవం. Head of the department Bandlamudi Satyanarayana గారు కానీ, కొమ్మన రాధాకృష్ణ గారు అయితే ప్రాణంగా పెట్టేవారు నేనంటే. సికేఆర్ గారు ఒక ఆయన ఉండే, చెరుకూరి కిషోర్ రామ్మోహన్ గారు, ఇలా వీళ్ళంతా కూడా నన్ను ప్రేమించేవారు. కాబట్టి నాకు ఏ ఆటంకాలు పెద్దగా లేవు. ఏదో సామాన్యమైన కష్టాలే తప్ప పెద్ద పెద్ద కష్టాలు నాకు ఎప్పుడూ ఉద్యోగంలో లేవు. అందువల్ల ఏం చేసేవారు అనమాట, నేను కూడా ఏం చేసేవాడిని, సరిగ్గా సెలవుల్లో పెట్టుకునేవాడిని. దసరా సెలవులు, అప్పటికి ఇంకా ఇంత పీఠమే లేదు కాబట్టి.
అవును,
తర్వాత వేసవి కాలం రెండు నెలల సెలవులు ఉంటాయి. ఆ రెండు నెలల సెలవుల్లో మేము ఈ తీర్థయాత్రలు పెట్టుకునేవాళ్ళం. సరిగ్గా రెండు వేల రెండులో బృందావనంలో ఎందుకు పెట్టుకున్నామంటే అప్పుడు యమునా నది పుష్కరాలు. ఆ యమునా పుష్కరాలకి ప్రపంచమే సెలవు ఇచ్చింది అనుకోండి ఆ కాలంలో. ఆ సెలవుల టైంలో మేము బృందావనంలో భాగవత సప్తాహం చేస్తూ ఉంటే మీరు చెబితే ఆశ్చర్యపోతారండి, వెయ్యి మంది ఆ భాగవత సప్తాహానికి వచ్చారు రెండు వేల రెండులో బృందావనంలో.
వెయ్యి మంది.
అప్పట్లో ఇన్ని ఏసీ రూములు లేవు, ఇన్ని ఫెసిలిటీస్ తక్కువ, హాల్లో పడుకునేవాళ్ళం. మేము కూడా పౌరాణికులు పడుకునేవాళ్ళం. నేనంటే పౌరాణికుడిని, నాకు సాయంగా పారాయణకు కావాలి కదా. పైగా ఏడుగురి చేత విడివిడిగా భాగవత పారాయణ చేయించాలని నిర్ణయించారు వాళ్ళు.
పండితులు.
అప్పుడు ఏం చేసామన్నమాట, నేను పురాణం చెప్తున్నప్పుడు భాగవత పారాయణకి నా స్నేహితుడు కోట వెంకట లక్ష్మీనరసింహాన్ని పిలిచాను. మీకు తెలుసున్న అవధాని ఆయన.
తెలుసండి, తెలుసు.
గొర్తి సత్యనారాయణ గారు, మల్లంపల్లి ఏకోరాము గారు, తర్వాత గొర్తివారి కొడుకు సుబ్రహ్మణ్యం, మా పెద్దన్నయ్య, ఇలా మొత్తం మీద ఏడుగురిని పిలిచాం పారాయణకి. అందులో వీళ్ళంతా ఈ ఏడుగురు నాకు కూడా ఉండేవారు.
సప్తర్షులు.
అక్కడుండగా నేను ఏమన్నానంటే, నేను పీఠం పెట్టాలనే కోరిక పెరుగుతుంది కదా, రోజు రోజుకి సందేశం వస్తుంది కదా, భవిష్యత్తులో వస్తుంది, ఈ పీఠానికి ఏం పేరు పెడితే బాగుంటుందని ఒకరోజు అనుకున్నాను.
ఆ తర్వాత మర్నాడు అక్కడ పద్యంలో అనుకోకుండా నోటి నుంచి ప్రణవ నినాదమున్ మధుర భావ తరంగిత సద్వధాన ధారణమది అని పద్యం వచ్చింది. అవధానంలో ధారణం అంటే ప్రణవ నినాదంలో ఉంటుంది. వెంటనే కోటన్నాడు, ఎలాగో ప్రణవ నినాదం అని పేరు వచ్చింది కదా, ప్రణవం పెట్టుకుంటే బాగుంటుందేమో అన్నాడు. మా పండితులు కూడా అదే మాట అన్నారు. బృందావనంలో ఆ విధంగా నోటి నుంచి పద్యం రావడం, ఆ ప్రణవాన్ని పండితులు కూడా సమర్థించడం, అందరూ ఒకేసారి అన్నారు కదా.
అవును,
నోటి నుంచేమో ప్రణవ పద శబ్దం వచ్చింది, ఆ తర్వాత అదే పదం వచ్చింది, అయిపోయింది అక్కడ.
పండిత ప్రణవనాదం అయిపోయింది అక్కడ.
దాంతో అక్కడే నిర్ణయం అయింది. ఏది రెండు వేల రెండులో పీఠం రానికితం, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా సామెతగా అప్పటికి నేను పీఠం స్థాపించడము అవ్వలేదు, అసలు విగ్రహాలు లేవు, ఏమీ లేవు, స్థలం లేదు, కానీ పీఠానికి పేరు మాత్రం పెట్టాం.
ఓ రెండులో.
అది కృష్ణ సంకల్పం. నాకేమో శివభక్తి, కానీ చరిత్ర చెప్పేది కృష్ణ భక్తితో. ఈ రెండూ సమానం నాకు. శివకేశవులకు అద్వైత భావం. ఈ రెండూ చెబుతూ ఉంటే అమ్మవారేమో కళ్ళ ముందు కనపడేది. ఏదో అది విచిత్రమైన ప్రేరణ. వాళ్ళు రూపాలతో, దివ్యమంగళ రూపాలతో దర్శనమిచ్చేవారు. ఆ ప్రేరణతో సాగింది. కానీ మాకు ఒక నియమం మాత్రం బృందావనంలోనే మనస్సులో కృష్ణుడు చెప్పాడు, పూజలకి టిక్కెట్లు ఉండరాదు,
ఓహో,
దేవాదాయ ధర్మాదాయ శాఖ చేసే అధర్మమైన పనులు మీరు చెయ్యరాదు, నీకుగా నువ్వు నోరు విడిచి డొనేషన్ అడగద్దు, ఇస్తే స్వీకరించంతే.
చేయరాదు, విశ్రమించండి, రిసిప్ట్ బుక్ ఉండదు.
అందుకే మీరు చూడండి, ఎక్కడ పీఠానికి వస్తే అసలు ఏం ఉండకూడదు, ఈ కమిటీలు గందరగోళాలు ఉండకూడదు.
అవును,
ఇష్టం పడి తమంత తాము సేవ చేసేవాళ్ళు రావాలి. అందుకని ఒక నిర్ణయం ముందే తీసుకున్నాం. అష్టోత్తర శతనామానికి ఎంత టిక్కెట్టు, అభిషేకానికి టిక్కెట్టు, ఈ టిక్కెట్టు వల్ల నీకు బకెట్తో డబ్బు రావాలి, ఇలాంటివి లేవు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మీరు ఎక్కడ చూసారు కదా బోర్డులో ఏ టికెట్ లేవు.
అది ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
వచ్చిన వాడు ఎవరైనా భోజనం మాత్రం పెట్టవలసిందే. స్థలం మాకు ఉన్నంతలో అందరూ హాల్లో పడుకున్నారు. మొన్న ప్రణవపీఠ వార్షికోత్సవాలకు మీరు స్వయంగా చూశారు కాబట్టి చాలామంది హాయిగా ఉచితంగా వసతి, ఉచితంగా అంటే సామూహిక వసతి అది.
అవునండి, అవును, చాలామంది హాల్, చాలా
భోజనం మాత్రం హాయిగా అందరికీ నేనేం తింటే అదే పెట్టాలి.
వసతి అందరికీ అదే.
ఇంకా నాకు రిస్ట్రిక్షన్స్ ఉండొచ్చు, వాళ్ళకి మాత్రం లేదు. వాళ్ళు పకోడీ చేస్తే పకోడీ పెట్టండి, టిఫిన్గా ఇడ్లీ, అవో మైసూరు బజ్జీలు, చట్నీలు అన్నీ పెట్టండి. ఎవరి దగ్గర మాత్రం దేనికి డొనేషన్ అడగండి, వాళ్ళు సంతోషపడిస్తే స్వీకరించండి. ఇది భాగవత ధర్మం. భాగవతంలో ఏం చెప్పాడు తెలుసా? మానవులు రెండు పనులు చేయాలట. తనంత తాను ఎవరైనా ఇస్తే దాన్ని కాదంటే అది అహంకారం, అడిగి పుచ్చుకుంటే యాచన. యాచనారం యాచనాహంకార రహితుడే నా భక్తుడు అంటాడు ఆయన. అందువల్ల ఎవరైనా నేను ఎవరి దగ్గర పైసా పుచ్చుకోకుండా ఉపన్యాసం చెబుతానంటే అది అహంకారం అవుతుంది.
అవును,
నాకు ఈ ఉపన్యాసానికి పాతిక వేలు ఇవ్వండి అని అడిగితే అది అహంకారం అవుతుంది, అదేమో యాచన అవుతుంది. ఈ రెండు ఉండకూడదు. కాబట్టి ఏం చేసామన్నమాట ఒక నియమం, తన ఎంత తానిస్తే స్వీకరించుట.
ఇవ్వకపోతే మాట్లాడక ఊరుకొనుట, అడగకుండా ఉండుట. ఇది ఎవరి వల్ల వచ్చింది? నాకు కుచేలుడి వల్ల వచ్చింది.
కుచేలుడి వల్ల
కుచేలోపాఖ్యానంలో పద్యం ఉంది కదా మీకు.
అవును.
ఆయన తనకు తానబ్బినట్టి, పోతన గారి పద్యం ఇది, తనకు తానబ్బినట్టి కాసు పదివేల నిష్కముల్గా దలంచి ఆత్మమోదించి పుత్రదారాభిరక్ష ఒక విధంబున నడపుచునుండునంత. లేనప్పుడు కృపణత్వంతో అడగలేదట. ఏది శేషపద్యంలో చెప్పారు కింద ఎత్తుగీతిని. లేదు బాబోయ్ ఇవ్వండి అని అడగలేదు. అడిగితే యాచన. తనంత తాను ఎవరైనా ఇస్తే చీ పుచ్చుకోను అని అహంకారంతో తిరస్కరించలేదు. ఎవరైనా ఇచ్చిన ఒక్క కాసి పదివేల నిష్కములుగా దలంచి అవే పదివేల బంగారు నాణ్యాలుగా భావించాడు.
భావించి
అలా గడిపాడు జీవితం. ఇదే ఆదర్శంగా పీఠం నడపాలి. అప్పుడు మన సనాతన ధర్మం రక్షింపబడుతుంది. ఎందుకంటే డబ్బులు ఇవ్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును గురుగారు.
ఇద్దామని వచ్చిన వాడేమో పుచ్చుకోకపోతే వాడు బాధపడతాడు. ఈ రెండింటినీ బేరీజు వేసుకుని నడపమని అది బృందావనంలోనే పరమాత్ముడు సంకల్పించి చెప్పాడు. ఆయన ఆజ్ఞతో నడుస్తుంది. నడిచినంతగా నడవనివ్వండి.
దర్శనం దర్శనం.